విజయనగర వైభవం మాయా రత్నం. విజయనగర సామ్రాజ్యపు సభామంటపం దేదీప్యమానంగా వెలుగుతోంది. సింహాసనంపై కూర్చున్న శ్రీకృష్ణదేవరాయల ముఖంలో ఒక వింతైన ఆలోచన కనిపిస్తోంది. పక్కనే నిలబడిన ఒక దూత చేతిలో ఒక పాతకాలపు తాళపత్రం ఉంది. ఆ రాత్రి గాలిలో ఏదో తెలియని రహస్యం దాగి ఉన్నట్లు అనిపిస్తోంది. సామ్రాజ్యపు సరిహద్దుల నుండి వచ్చిన ఒక వార్త రాజును కలవరపెడుతోంది. అదే సమయంలో తెనాలి రామకృష్ణ సభలోకి ప్రవేశించాడు. సభలోని వాతావరణాన్ని గమనించిన రామకృష్ణకు ఏదో పొరపాటు జరుగుతోందని అర్థమైంది. రాజప్రసాద ద్వారం వద్ద ఉన్న ఒక కావలివాడు రామకృష్ణను ఆపి లోపల చర్చలు రహస్యంగా సాగుతున్నాయని హెచ్చరించాడు. కాని రామకృష్ణ తనదైన శైలిలో చిరునవ్వు చిందిస్తూ ముందుకు సాగాడు. సభలో ఒక వింత విదేశీ వ్యాపారి విక్రమార్క ప్రవేశించాడు. అతను తన వెంట ఒక చిన్న పెట్టెను తెచ్చాడు. ఆ పెట్టె నుండి వింతైన ఎర్రటి కాంతి ప్రసరిస్తోంది. రాయలవారు ఆ కాంతిని చూసి మంత్రముగ్ధులయ్యారు. విక్రమార్క ఆ పెట్టెను చూపిస్తూ ఇది ప్రపంచంలోనే అరుదైన రక్తకాంతి రత్నమని, ఇది అదృష్టాన్ని తెస్తుందని గొప్పగా చెప్పాడు. రామకృష్ణ ఆ రత్నాన్ని నిశితంగా పరిశీలించాడు. విక్రమార్క కళ్లలో ఏదో కుతంత్రం దాగి ఉందని అతనికి అనిపించింది. రామకృష్ణ ఆ రత్నం వద్దకు వెళ్లి దాన్ని తాకబోయాడు. వెంటనే విక్రమార్క భయంతో వెనక్కి తగ్గి, ఈ రత్నాన్ని కేవలం రాజులు మాత్రమే తాకాలి, లేదంటే ప్రమాదం అని హెచ్చరించాడు. రామకృష్ణ మనసులో ఒక అనుమానం బలపడింది. ఆ రాత్రి రాయలవారు తన అంతఃపురంలో ఒంటరిగా కూర్చుని ఆ రత్నం గురించి ఆలోచిస్తున్నారు. అప్పుడే రామకృష్ణ అక్కడికి చేరుకున్నాడు. రాయలవారు రామకృష్ణతో, రామకృష్ణ, ఈ రత్నం మన సామ్రాజ్యానికి కొత్త వెలుగు తెస్తుందని నా నమ్మకం అన్నారు. కాని రామకృష్ణ గంభీరంగా, ప్రభూ, వెలుగు ఇచ్చే ప్రతిదీ సూర్యుడు కాదు, అలాగే మెరిసే ప్రతిదీ రత్నం కాదు అని బదులిచ్చాడు. మరుసటి రోజు ఉదయం రామకృష్ణ ఆ రత్నం ఉంచిన పెట్టెను రహస్యంగా పరిశోధించాడు. ఆ పెట్టె అడుగున ఒక చిన్న రంధ్రం ఉండటం గమనించాడు. అక్కడొక స్థానిక వేగులవాడు అతనికి సహాయం చేస్తున్నాడు. ఆ రంధ్రం నుండి ఒక రకమైన విషపూరితమైన పొగ వస్తోందని రామకృష్ణ గుర్తించాడు. ఇది శత్రువుల కుతంత్రమని అతనికి తేటతెల్లమైంది. రామకృష్ణ ఆ రాత్రి విక్రమార్క బస చేసిన చోటికి వెళ్లాడు. అక్కడ విక్రమార్క ఒక రహస్య లేఖను రాస్తూ దొరికిపోయాడు. రామకృష్ణ తన కత్తిని విక్రమార్క మెడపై ఉంచి నిజం చెప్పమని గద్దించాడు. విక్రమార్క వణికిపోతూ తాను పొరుగుదేశపు గూఢచారినని, ఆ రత్నం ద్వారా రాజుకు నెమ్మదిగా విషం ఎక్కించడమే తన లక్ష్యమని ఒప్పుకున్నాడు. మరుసటి రోజు సభలో విక్రమార్కను బంధించి తీసుకువచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. నన్నే వంచించాలనుకున్నావా అని గర్జించారు. విక్రమార్క తలదించుకుని నిలబడ్డాడు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. రాయలవారు తన ఖడ్గాన్ని బయటకు తీశారు.
రామకృష్ణ వెంటనే జోక్యం చేసుకుని, ప్రభూ, శిక్షించడం సులభం, కాని శత్రువు వ్యూహాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యమని చెప్పాడు. ఆ రత్నం లోపల ఉన్న విషపూరితమైన రసాయనాన్ని నీటిలో వేసి చూపించాడు. ఆ నీరు వెంటనే నల్లగా మారిపోయింది. రాజు ఆశ్చర్యపోయి రామకృష్ణ సమయస్ఫూర్తిని మెచ్చుకున్నారు. విజయనగర సామ్రాజ్యం మరోసారి రామకృష్ణ మేధస్సు వల్ల ముప్పు నుండి తప్పించుకుంది. రాయలవారు రామకృష్ణకు విలువైన ఆభరణాలను బహుమతిగా ఇచ్చారు. రామకృష్ణ, నీవు కేవలం వికటకవివి మాత్రమే కాదు, నా సామ్రాజ్యానికి రక్షక కవచానివి అని కొనియాడారు. ఇద్దరూ కలిసి సూర్యాస్తమయాన్ని చూస్తూ నవ్వుకున్నారు.